ప్రభుత్వం చర్యలు చేపట్టింది.
గీతం యూనివర్సిటీ భూముల క్రమబద్ధీకరణకు జీవో మంజూరు ఆమోదించింది.
వీలైనంత త్వరగా ఉద్యోగాల భర్తీకి ప్రణాళిక రూపొందించింది.
పదిహేనవ అంశం చర్చ లేకుండానే అజెండాను ఆమోదించినట్టు ప్రతిపక్షాలు.
ఉగాది నుంచి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని భావిస్తుంది.
దీంతో ఫ్లోర్ లీడర్ ఛాంబర్లో కార్పొరేటర్లతో వైసీపీ నేత బొత్స సత్యనారాయణ సమావేశమయ్యారు.
పకడ్బందీగా క్యాలెండర్ అమలు చేసేలాగా విద్యా, IT శాఖ మంత్రి నాలా నారా లోకేష్ గారు పర్యవేక్షణ చేస్తున్నారు.
గీతం యూనివర్సిటీ భూముల క్రమబద్ధీకరణ నిర్ణయంపై చర్చించారు. మరోవైపు గీతం యూనివర్సిటీ భూముల వ్యవహారంలో సీఈఎంసీ కౌన్సిల్ సమావేశం యథాప్రకారం
ఖాళీల వివరాలను, శాఖల వివరాలను ప్రభుత్వం సేకరిస్తుంది. ఆర్థిక శాఖ అనుమతితో క్యాలెండర్ వివరాలు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు మెగా డిఎస్సి నిర్వహించింది.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో జనసేన గ్రామ, వార్డు, పట్టణ మండల అధ్యక్షుల ఎన్నికల ప్రక్రియ నిర్వహించారు. గ్రామ పర్యవేక్షణలో పిఠాపురం, గొల్లప్రోలు మండలాలకు ఎన్నికలు పూర్తి చేశారు.
కేవలం నూట యాభై రోజుల్లోనే నియామక ప్రక్రియ పూర్తి చేసింది.
అయితే you Kothapalli మండలానికి సంబంధించిన ఓటర్ల జాబితాలో పలు అభ్యంతరాల కారణంగా తాత్కాలికంగా నిలిపివేశారు.
ఆరు వేల కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం భర్తీ చేసింది.
అయితే ఎన్నిక తక్షణమే జరపాలని అక్షయ వర్గం ఆందోళనకు దిగింది.
ఇప్పటి వరకు శాఖల వారీగా ఖాళీల జాబితాను సేకరించింది.
దీంతో చేబ్రోలులో జనసేన ఆఫీస్ దగ్గర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
భర్తీ చేపట్టేందుకు కసరత్తు చేస్తుంది.
రంగంలోకి దిగిన పోలీసులు పరిస్థితిని అదుపు చేశారు.
ఇది job calendar update. Hi everyone, good morning.
విపత్తు నిర్వహణ చర్యలు ప్రమాదాలను తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రశాంత్ జైన్ అన్నారు.
మనకి ఉగాదికి జాబ్ క్యాలెండర్ వస్తుందని ఏ మనకి ఆంధ్రజ్యోతిలో ఒక వార్త అయితే వచ్చింది.
ప్రకృతి విపత్తుల సమయంలో వ్యక్తులతో పాటు కమ్యూనిటీలు కూడా ప్రధాన బాధ్యత వహించాలని ఆయన సూచించారు.
అదేంటో చూడండి. ఉగాదికి జాబ్ క్యాలెండర్ ప్రకటించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది.
రాష్ట్రంలో తాప ఆస్తి నష్టాన్ని కనిష్ట స్థాయికి తగ్గించడమే లక్ష్యంగా ఈ ఏడాది చివరికల్లా గణనీయమైన ఫలితాలు సాధిస్తామని తెలిపారు.
వీలైనంత త్వరగా ఉద్యోగాల భర్తీ చేపట్టడానికి ప్రణాళిక రూపొందించింది.
విజయవాడ తాడేపల్లిలోని బీవీ హోటల్లో రాష్ట్ర విపత్తు రిస్క్ తగ్గింపు కోసం రిస్క్ కమ్యూనికేషన్, కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ పై వర్క్షాప్ జరిగింది.
ఉగాది నుంచి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని భావిస్తూ ఉంది.
వివిధ శాఖల సూచనలను స్వీకరించి ఒక కోర్ గ్రూప్ ను ఏర్పాటు చేశామని తెలిపారు.
విద్య, IT శాఖ మంత్రి నారా లోకేష్ పర్యవేక్షణ చేస్తున్నారు. ఖాళీల వివరాలను ప్రభుత్వం సేకరిస్తుంది.
అమరావతి రైతుల సమస్యలపై స్క్రీనింగ్ కమిటీ చర్చించింది. వీధిపోటు సమస్యలను పరిష్కరించడంతో ప్రస్తుతం జరీబు భూముల సమస్య మాత్రం మిగిలింది.
అక్కడి వరకు బాగానే ఉంది. ఆర్థిక శాఖ అనుమతితో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించింది.
దీనిపై వచ్చే సమావేశంలో నిర్ణయం తీసుకుని కేబినెట్ లో చర్చించాలని నిర్ణయించారు. ఇక గ్రామ కంఠాల సమస్య పరిష్కారానికి అరవై రోజుల సమయం పట్టనుంది.
కేవలం నూట యాభై రోజుల్లోనే నియామక ప్రక్రియ పూర్తి చేసి ఆరు వేల కానిస్టేబుల్ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేసింది.
ముఖ్యంగా సిఆర్డీఏ, జీవీఎంసీలో వస్తున్న సమస్యలపై చర్చించింది స్క్రీనింగ్ కమిటీ. వాటి పరిష్కారంపై ఫోకస్ పెట్టింది.
ఇప్పటి వరకు శాఖల వారీగా ఖాళీల వివరాలను సేకరించింది.
రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ లైంగిక వేధింపుల వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతుంది.
ఓకే, భర్తీ చేసేందుకు కసరత్తు జరుగుతుంది. అది విషయం.
శ్రీధర్ మరో వీడియో బయటకు వచ్చింది. ఓవైపు అసెంబ్లీ సమావేశం జరుగుతుంటే మహిళతో వీడియో చాటింగ్ లో మునిగి తేలాడు ఎమ్మెల్యే అరవ శ్రీధర్. ఇప్పుడు ఆ వీడియో వెలుగులోకి వచ్చింది.
ఓవరాల్గా నారా లోకేష్ గారు పకడ్బందీ జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి, అంటే నోటిఫికేషన్, ఎగ్జామ్ డేటు ఏ టైంలో పూర్తి చేస్తాము, డిఎస్సి లాగా ఇచ్చేటట్టుగా ఉన్నట్టుగా మనకి పేపర్లో రాశారు.
తూర్పుగోదావరి జిల్లా కడియం సబ్ రిజిస్ట్రార్ ఏపీ లక్ష్మి ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా చిక్కారు. గురువారం రాత్రి ఆకస్మికంగా దాడులు చేసిన అధికారులు కడియం సబ్ రిజిస్ట్రార్ జైవార్ పత్తిని లక్ష్మి గదిలోని టేబుల్ డ్రాయర్లో డెబ్బై తొమ్మిది వేల రూపాయల నగదును ఒకే రోజు ఒకే రాత్రి ముప్పై ఐదు బ్యాగుల నుంచి రిజిస్ట్రేషన్ చేసినట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు.
డిఎస్సికి ఎలా అయితే నోటిఫికేషన్ ఇచ్చారో అలాగే ఈ జాబ్ క్యాలెండర్లో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు రిజల్ట్ ఇస్తారు అన్నది కూడా ఇస్తారు అన్నట్టుగా ఇదిగో చూడండి.
డాక్యుమెంట్ రైటర్తో పాటు లక్ష యాభై వేల రూపాయల నగదును కడియం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో పరిశీలకుల అవకతవకలు జైవారిని ఆరోపణలు వెల్లువెత్తడంతో ఏసీబీ అధికారులు ఆకస్మికంగా ఈ దాడులు నిర్వహించారు.
పర్యవేక్షణలో ఖాళీల వివరాలను విడుదల చేయాలని పకడ్బందీగా జాబ్ క్యాలెండర్ను అమలు చేయాలని భావిస్తూ ఉన్నారు.
అనంతపురం జిల్లా గుడిపాడు గ్రామ సమీపంలో సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద ఘర్షణ ఉద్రిక్తతకు దారితీసింది.
వామాంజనేయులు, శ్రీనివాసులు నాయుడు వర్గాలు కొంతకాలం ట్రాక్టర్ను రాళ్లతో దాడికి దిగారు. ఈ దాడిలో ఏడుగురికి గాయాలు కాగా తాడిపత్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను ఆల్రెడీ విడుదల చేశారు.
ట్రాక్టర్లో ఓ వర్గానికి చెందిన స్కార్పియో వాహనానికి డ్రైవర్ లేకపోవడంతో మరో వర్గానికి చెందిన ఒబులేశ్వర్ ట్రాక్టర్ యాజమాన్యం పట్టుకున్నాడు. స్కార్పియో వాహనాన్ని కారుతో తన్ని డ్రైవర్ ఓబులేశ్వర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దాన్ని గమనించిన రెండో వర్గానికి చెందిన డ్రైవర్ రహీం మందలించబోగా మాట మాట పెరిగి ఘర్షణకు దారితీసింది. అల్లూరి జిల్లా ఐనాడ పంచాయతీ చింతలపాలెం వ్యక్తి సజీవ దహనం కేసును పోలీసులు ఛేదించారు. ఐదు వేల ఆరు వందల రూపాయలు అప్పు చెల్లించమన్నందుకు దాడికి దిగి సజీవ దహనానికి పాల్పడినట్లు పోలీసులు తేల్చారు. చింతలపాలెం గ్రామంలో జీడి పళ్ళు సేకరించి అమ్ముకునే రామన్న, అదే గ్రామానికి చెందిన సోమన్న నెల్లూరుకు రెండు సంవత్సరాల క్రితం ఐదు వేల ఆరు వందల రూపాయలు అప్పిచ్చారు. అప్పు చెల్లించాలని ఒత్తిడి తేవడంతో దాడికి దిగినట్లు నిర్ధారించారు. ముందు కత్తితో పొట్టలో చొరబాటుగా నిందితులు దాడి చేయగా అతను అక్కడి నుంచి ఊర్లోకి పారిపోయాడు.
ప్రతి ఏటా ఉగాదికి జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని భావిస్తున్నారంట.
దీనిలో భాగంగా గ్రామంలో పెట్టి సజీవ దహనం చేసి అడవిలోకి తప్పించారు.
క్యాలెండర్ని పకడ్బందీగా అమలు చేయాలని, అంటే డిఎస్సి ఎలా వన్ ఫిఫ్టీ డేస్లో కంప్లీట్ చేశారో ఈ జాబ్ క్యాలెండర్ను కూడా చాలా పకడ్బందీగా రూపొందిస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్.
డ్రోన్ సాయంతో రెండు రోజులుగా గాలిస్తూ నిందితులను పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. నిజామాబాద్ లో గంజాయి ముఠా కారు దాడిలో గాయపడిన ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య పరిస్థితి ఇంకా విషమంగానే ఉంది. అపస్మారక స్థితిలో ఉందని, లైఫ్ సపోర్ట్ పై చికిత్స అందిస్తున్నట్లు నిమ్స్ హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. కాలిఫ్లవర్లో లివర్ డ్యామేజ్ ఉందని, మెదడులో వాపు పెరుగుతున్నట్లు చెప్పారు. ప్రస్తుతం డయాలసిస్ కొనసాగుతుందని వివరించారు. షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay.
Please stop. అక్కడ కాదు, నా కౌంటర్ టాప్ విరిగిపోతుంది.
ఏం కోయాలో చెప్తే కూర వండుతాను.
నా చున్నీ విరిగిపోతుంది. ఏం చేస్తున్నారు మీరు?
మీ ఇంట్లో విరగకుండా ఉండేది ఏదైనా ఉందా?
ఈ సెల్లార్ అస్సలు విరగదు. రుంగ్టా స్టీల్ టీఎంటీతో తయారైంది.
రుంగ్టా లేకుంటే ఇల్లు స్ట్రాంగ్ కాదు.
రుంగ్టా లేకుంటే ఇల్లు స్ట్రాంగ్ కాదు.
రుంగ్టా స్టీల్ టీఎంటీ పూర్తిగా స్ట్రాంగ్.
రుంగ్టా స్టీల్ టీఎంటీ బార్స్ పూర్తిగా స్ట్రాంగ్. తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి. నాకు కూడా thanks చెప్పాలి. తెలుగు మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసినందుకు. నాకు కూడా thanks చెప్పాలి. ఇరవై ఆరేళ్ల క్రితం ఇదే తెలుగు మ్యాట్రిమోనీ ద్వారానే వీళ్ళన్నకి పెళ్లి చేశాను.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీని. With Sembrant's first ice white touch gesture control, new urban prime interiors, sporty alloy wheels and redesigned grille. The all-new M G Hector, designed to surprise. ఒక టాల్ క్యాపుచినో, క్యారమల్ సిరప్ ఇంకా కార్డమమ్తో.
షూర్. ఒక టాల్ క్యాపుచినో, క్యారమల్ సిరప్ ఇంకా కార్డమమ్తో.
టాల్ అల్ఫచినో విత్ క్యారమల్ ఇంకా కార్డమమ్.
Customer service.
చిరునామాలో ఏ మార్పు లేకపోతే మీ బ్యాంక్ లేదా ఏటీఎం లేదా బిజినెస్ కరెస్పాండెంట్ అంటే బీసీ వద్దకు వెళ్ళండి. లేదా బ్యాంకులో రిజిస్టర్డ్ ఈమెయిల్ లేదా మొబైల్ నంబర్ లేదా మొబైల్ బ్యాంకింగ్ యాప్ లేదా ఉత్తరం ద్వారా దాని డిక్లరేషన్ ఇవ్వండి.
మరి ఏదైనా మార్పు ఉంటేనో?
అలాగైతే కొత్త గుర్తింపు ఇంకా చిరునామా ప్రమాణ పత్రాలు చూపించి ఖాతాని సక్రియంగా ఉంచుకుని బ్యాంకింగ్ సేవల లాభాలు పొందండి.
అంతేనా?
అంతే.
ఆర్బీఐ అంటుంది.
విషయాలు తెలుసుకోండి, జాగరూకంగా ఉండండి.
గంజాయి గాడు కూడా ఫోన్ చేసేసాడు.
నా కళ్ళతో వేరే వాళ్ళ ప్రపంచం చూడాలనుకున్నాను. సిపాయిలు దొంగతనం చేయాలా? శవాలను దొంగతనం చేసే ముఠా రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు.
తలతల నువ్వు మెరుస్తూ.